Holy blood for all of us. And now He wants us to go to the world, go to the universe and proclaim the blood of Christ. Blood of Christ. Proclaim the name of Christ. మనందరి రక్షణకు ఆధారమైన క్రీస్తు నామమును, క్రీస్తు రక్తమును మనం ప్రకటించాలా అన్నది దేవుని ప్రణాళిక ప్రియులారా. తండ్రి అయిన దేవుడు కుమారుడైన క్రీస్తుతో ఎప్పుడు ఈ విషయాన్ని చెప్పాడో మనకు తెలియదు. లేఖనం మనకు ఎక్కడా చెప్పట్లేదు. కాలము సంపూర్ణమైనప్పుడు ఆయన తన కుమారుని పంపాడు అన్నదే లేఖనం మనకిస్తున్న సాక్ష్యము. God has sent His Son. God has sent His Son. Now ప్రభునందు ప్రియులారా, ఇప్పుడు మనందరం చూద్దాం. మత్తయి రాసిన సువార్త 28వ అధ్యాయం, 28వ అధ్యాయం 18వ వచనం, 18వ వచనం, 18వ వచనం. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మయు యొక్కయు నామములోనికి వారికి బాప్తీసమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. This is the plan of the Lord. తండ్రి అయిన దేవుని ప్రణాళికకు నిమిత్తమై క్రీస్తు పంపబడి ఆ ప్రణాళికను ఆయన ముగించినట్లుగా మనమందరము క్రీస్తు ప్రణాళికలో భాగస్వాములము. ఏమిటి క్రీస్తు యొక్క ప్రణాళిక, క్రీస్తు యొక్క మనసు ఇప్పుడు అంటే, మనమందరము సర్వలోకమునకు వెళ్ళి భూమి మీద ఉన్న ప్రజలందరకు, సకల జనులకు సువార్తను ప్రకటించవలసిన వారమై ఉన్నాం ప్రియులారా. సువార్తను ప్రకటించవలసిన వారమై ఉన్నాము. అక్కడ లేఖనం స్పష్టంగా సెలవిస్తా ఉంది, మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి అని అక్కడ లేఖనం సెలవిస్తా ఉంది. ఇప్పుడు మార్కు రాసిన సువార్త, మార్కు రాసిన సువార్త 16వ అధ్యాయము, 16వ అధ్యాయం 15వ వచనం, 15వ వచనం ఇలాగంటా ఉన్నాడు. మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి, ప్రకటించుడి. This is the plan of the Lord. ఇది దేవుని యొక్క ప్రణాళిక ప్రియులారా. ఇది దేవుని యొక్క ఉద్దేశం. ఇది దేవుని యొక్క ఉద్దేశం ప్రియులారా. దేవుని యొక్క ఉద్దేశం. This is the perspective. This is the perspective of the Lord. ఇది దేవుని యొక్క ఉద్దేశం, దృక్పథం ప్రియులారా.
ఏమిటి అంటే, తనను వెంబడిస్తున్న శిష్యులను ఆయన తండ్రి యొక్క ఉన్నతమైన ప్రణాళికలో భాగముగా, ఆ ప్రణాళికలో మొట్టమొదటి నెరవేర్పుగా ఆయన పంపబడి ఆయన చేయవలసిన ఆ పవిత్రమైన యజ్ఞాన్ని, పవిత్రమైన బలిని, పవిత్రమైన మరణాన్ని తన పవిత్రమైన రక్తము ద్వారా జరిగించినాడు. He has fulfilled. ఇప్పుడు ఆ ప్రణాళికలో భాగంగానే, దేవుని ప్రణాళికలో భాగంగానే ఆయన అంటా ఉన్నాడు, భూమి మీదను పరలోకమందును నాకు సర్వాధికారము ఇవ్వబడ్డది అంటా ఉన్నాడు పిల్లల. సర్వాధికారం ఇవ్వబడ్డది. ఆ అధికారము కలిగిన దేవుడు కోరుకుంటున్నది ఏంటో తెలుసా? He wants to send you and me to this world and preach the gospel. వారికి మనము సువార్తను ప్రకటించే వ్యక్తులుగా మనం మార్చబడాలా అన్నది దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ఉద్దేశం. Let me put this words like this. దయచేసి ఇదే నెక్స్ట్ ఉన్నటువంటి సువార్త, లూకా రాసిన సువార్త 10వ అధ్యాయం, 10వ అధ్యాయం 3వ వచనం. ఈ మాట మిగతా సువార్తల్లో కూడా ఉంది ప్రియులారా. అయితే నేను ఈ మాటను చదవాలని ఇష్టపడతా ఉన్నాను. అటు తరువాత ప్రభు 70 మంది ఇతరులను నియమించి తాను వెళ్ళబోవు ప్రతి ఊరికి ప్రతి చోటుకుని తనకంటే ముందు ఇద్దరిద్దరిగా పంపెను. పంపినప్పుడు ఆయన వారితో ఇట్లనెను, కోత విస్తారముగా ఉంది గాని పనివారు కొద్ది మందియే, కాబట్టి కోత యజమానుణ్ణి తన కోతకు పనివారిని పంపమని వేడుకొనుడి, మీరు వెల్లుడి అనే మాట వ్రాయబడ్డది. ప్రభునందు ప్రియులారా, ప్రభునందు ప్రియులారా, దేవుని యొక్క ప్రణాళిక ఏమిటి అంటే పంపబడము. ఎక్కడికి? ఎక్కడ సువార్త అందించబడలేదో, ఎక్కడ కోత విస్తారంగా ఉందో ఆ కోతను కోయడానికి పనివారిని పంపటము దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క మనస్సు ప్రియులారా, దేవుని యొక్క మనస్సు. నేను ఒక మాట చెప్తాను, నేను ఒక మాట చెప్తాను. దేవుని మనస్సు ఎరిగిన వాడగా నేనున్నాను అని నువ్వు చెప్పుకోవాలంటే దేవుని మనస్సు ఏమిటంటే, తండ్రి అయిన దేవుని, కుమారుడైన క్రీస్తు తండ్రి అయిన దేవుని యొక్క మనస్సులో ఉన్నటువంటి ప్రణాళికలను నెరవేర్చడం కొరకు తాను పంపబడ్డవాడిగా ఉన్నాడు. ఆ ప్రణాళికకు తన్ను తాను అప్పచెప్పుకున్నవాడిగా ఉన్నాడు. ఆ ప్రణాళిక నిమిత్తమై తాను ప్రాణం పెట్టిన వాడుగా ఆయన ఉన్నాడు, ఆయన ఉన్నాడు.
ఆయన ఉన్నాడు ప్రియులారా. క్రీస్తు మనసు ఇది. తండ్రి అయిన దేవునితో ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక అని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక సెలవిస్తా ఉంది. ఎందుకు అంటే తాను క్రీస్తు, తాను తండ్రితో ఉండడం మాత్రము కాదు, తాను తండ్రి చేత పంపబడబోతా ఉన్నాడు కనుక. నేను ఒక దినాన వెళ్ళాలా? I have to go, I have to go, I must go. This is the desire of the Christ. ఇది క్రీస్తు యొక్క మనస్సు, క్రీస్తు యొక్క ఉద్దేశం. నేను వెళ్ళాలా, because I have to go, because that is my Father's desire. నా తండ్రి ఉద్దేశము మానవులను పాపముల నుంచి వారి కొరకై ప్రాయశ్చిత్తముగా నేను పంపబడటము నా తండ్రి ఉద్దేశం కనుక నేను ఇక్కడే ఉండాలనుకోవడం కాదు. I don't want to stay here, I don't want to leave this glory అని అనుకోలేదు ఆయన. I have to sacrifice, I need to leave this place and I have to go where my Father wish to send to me. నన్ను ఎక్కడికి పంపాలని నా తండ్రి అనుకుంటా ఉన్నాడు, ఆ స్థలమునకు నేను వెళ్ళాలా అన్నది క్రీస్తు మనస్సు, క్రీస్తు మనస్సు. Can we say now, మనమైతే క్రీస్తు మనసు కలిగిన వారము అని పౌలు భక్తుడు అంటా ఉన్నాడు కదా. Am I having this mind? Am I having this mind? Am I ready to go where he sends? ఆ దేవుని ఉన్నత ప్రణాళికలో మానవులందరూ పాపముల ప్రాయశ్చిత్తం కలగడానికి నేను వెళ్ళాలా అని క్రీస్తు ఇష్టపడినట్లుగా, క్రీస్తు తనకు తను తాను లోబరుచుకున్నట్లుగా, ఇప్పుడు ఆయన భూమిని విడిచి వెళ్ళాలనుకున్నప్పుడు తను సిద్ధపరుచుకున్న శిష్యులతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. Why Christ is giving this instruction or giving this command అంటే మనకు అప్పుడు అర్థం కాదు, మనకు అర్థం కాదు ఎందుకు యేసు ప్రభు వారు ఇలా పంపాలనుకుంటా ఉన్నాడంటే, గలతీయులకు రాసిన పత్రిక ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనకు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. కాలము పరిపూర్ణమైనప్పుడు తండ్రి చేత కుమారుడు పంపబడినట్లుగా ఇదిగో ఒక కాలము రానున్నది, ఒక కాలము రానున్నది. ఆ కాలము వచ్చినప్పుడు ఆయన బిడ్డలైనటువంటి మనం అందరము పంపబడవలసిన వారంగా ఉంటా ఉన్నాము, ఉండవలసిన వారంగా ఉంటా ఉన్నాము అన్న సంగతిని లేఖనాల ద్వారా దేవుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. నేను ఒక మాట అంటాను ప్రియులారా, యెషయా గ్రంథంలో మనందరికీ తెలిసిన మాట, మనందరికీ తెలిసిన మాట, ఎవడు మా నిమిత్తం పోవును, ఎవడు మా నిమిత్తం పోతాడు అని దేవుడు పలుకుతా ఉన్న ఆ మాటని యెషయా ప్రవక్త విని తన హృదయం బ్రద్దలైపోయి అంటాడు, అయ్యా నన్ను పంపయ్యా అంటా ఉన్నాడు. ప్రియులారా, నన్ను పంపయ్యా అంటే ఎవరు మా నిమిత్తం, అక్కడ దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. దయచేసి యెషయా గ్రంథం 6వ అధ్యాయం, 6వ అధ్యాయం 6వ అధ్యాయం. అప్పుడు నేను ఎవనిని పంపెదను, మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభువు సెలవీయగా వింటిని అంటా ఉన్నాడు. నేను ఒక మాట అంటాను, దయచేసి ఈ మాట చాలా జాగ్రత్తగా ఆలోచించేయండి. మొదటిది, నేను ఎవరిని పంపెదను అన్న మాట చాలా చక్కగా ఉంది. I want to send to redeem my people. చాలా బాగుంది అది, చాలా బాగుంది. సింపుల్గా స్ట్రైట్ అవే మనకు అర్థమైపోతా ఉంది. నేను పంపాలనుకుంటా ఉన్నాను, ఎవరిని పంపాలా, ఎవరు వెళ్తారు అన్న కోణంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు అని మనకు అర్థమవుతా ఉంది. కానీ తర్వాత ఆయన అంటాడు, మా నిమిత్తము ఎవడు పోవును అంటా ఉన్నాడు. మా నిమిత్తం అంటా ఉన్నాడు ఏంటి మన తెలుగు బైబిల్లో? అంటే he's speaking on behalf of more than one. ఒకరికంటే ఎక్కువ వారిని కలుపుకొని మాట్లాడుతూ ఉన్నట్లుగా అక్కడ లేఖనం కనబడతా ఉంది. మాట్లాడుతున్నట్టుగా అక్కడ లేఖనం కనబడుతుంది. ఈ మాటను మీరే ధ్యానం చేసుకోండి, మీరే ప్రభు సన్నిధిలో ప్రార్థించి దాని అర్థం ఏమిటో అడగండి పిల్లలు. అయితే నేను ఒక్క మాట అంటాను, అక్కడ ప్రవక్త అయిన యెషయా దేవుని స్వరాన్ని విన్నప్పుడు నేను ఎవరిని పంపుతాను, ఎవరు మా నిమిత్తం వెళ్తారు అన్నప్పుడు యెషయా అంటా ఉన్నాడు, అంతట నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుము అనే మాటనే ప్రవక్త అయిన యెషయా పలుకుతా ఉన్నాడు. ప్రవక్త అయిన యెషయా పలుకుతా ఉన్నాడు. ఎవరిని పంపాలా, నేను ఎవరిని పంపాలని దేవుడు చూస్తా ఉన్నాడు. ఎవరు కనబడట్లేదు ఆయనకి, ఎవరు కనబడట్లేదు. మా నిమిత్తం ఎవరు వెళ్తారని దేవుడు హృదయపు వేదనను వెల్లడి చేస్తా ఉన్నాడు. అప్పుడు ఆ దేవుని హృదయపు వేదన విన్న ప్రవక్త అయిన యెషయా అంటా ఉన్నాడు, దేవా నన్ను పంపయ్యా, చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుము అని ప్రవక్త అయిన యెషయా దేవుని హృదయపు వేదనను విన్నవాడుగా ప్రతిస్పందిస్తా ఉన్నాడు. ఈ దినాన మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి అని ఆయన చెబుతా ఉన్నాడు. ఎవరిని పంపుతానో, నేను ఎవరిని పంపాలని అనుకోవట్లేదు. ఇప్పుడు ఆయన మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి అని ఆయన చెబుతా ఉన్నాడు. కానీ మనం లేదు, మన ఆలోచనలో దేవుని ప్రణాళికలో భాగం కావట్లేదు. మనం క్రీస్తు మనసు ఎరిగిన వారము, కలిగిన వారు అనుకుంటా ఉన్నాం. కానీ క్రీస్తు మనసు ఏమిటో అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నించట్లేదు. క్రీస్తు మనసు ఏమిటో ఎరిగి తెలుసుకోగలుగుతా ఉన్నాం, కానీ దాని ప్రకారం జీవించలేకపోతా ఉన్నాం. We don't have any right to say that I have the mind of Christ. I am running for the mind of Christ. క్రీస్తు మనసు కొరకు నేను పరిగెడతా ఉన్నాను అని చెప్పుకోవడానికి మనకి యోగ్యతే లేదు ప్రియులారా.
మనకు అర్హతే లేదు, మనకు అర్హతే లేదు. నేను ఒక మాట చెప్తాను. క్రీస్తు మనస్సు కలిగిన వారం అంటే ఏ ఉన్నతమైన ప్రణాళిక నిమిత్తము క్రీస్తు తండ్రి మనస్సు ఎరిగి ప్రవర్తించాడో అదే మనస్సు కలిగిన వారంగా అలాగునే మనం ప్రవర్తించడము, అప్పుడు మనం క్రీస్తు మనస్సును కలిగినట్లు అవుతుంది. ఒకవేళ ఆ మనస్సు నీకు లేకపోతే, ఆ మనస్సు నాకు లేకపోతే, మనము దేవుని మనస్సును ఎరిగిన వారం కాదు. మనము దేవుని పిల్లలము అని ఆయనైతే సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. But we are not worthy to be called as children of God, as children of God. I'm really sorry to use these words. ఆయన కొరకు మనం వెళ్ళడానికి ఇష్టం లేకపోతే, నశించిపోతున్న ప్రజల నిమిత్తమై మనం వెళ్ళడానికి ఇష్టం లేకపోతే, మనం పంపబడడానికి ఇష్టం లేకపోతే, we are really sorry. We are not enough to be called as the children of God. నీవు దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా పిలవబడటానికి తగిన యోగ్యత మనకు లేదు అని మనం అనుకోవాలి ప్రియులారా. మరొక విషయాన్ని జ్ఞాపకం చేసి నేను త్వర త్వరగా ముగించి వేయడానికి.